మరి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు సిగ్గులేదో కానీ తెలియదు. ఈ చట్టం తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ. నాలుగు వందల పైచీలకు ఎమ్మెల్ ఎంపీలున్న సందర్భం కాంగ్రెస్ పార్టీకి. ఓవర్వెల్మింగ్ మెజారిటీతోని ఈ చట్టాన్ని తీసుకొని వచ్చింది రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ ఆశయం ఇది. మరి వాళ్ళ ఆశయాన్ని కూడా గౌరవించరా? రాజీవ్ గాంధీని గౌరవించరా? ఈ చట్టాన్ని, వాళ్ళు చేసిన చట్టాన్ని వాళ్ళు గౌరవించరా? ఇవాళ చట్టాన్ని తర్వాత ఇంకా సిగ్గులేని పని ఏంటంటే, ఈ చట్టాన్ని అమలు చేయకపోవడం మూలంగా గత పది సంవత్సరాలలో ఎనిమిది ప్రభుత్వాలను కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ. అయినా కానీ సిగ్గు రావట్లే. చట్టాన్ని మీరు గౌరవించకపోతే మిమ్మల్ని అది కూడా రక్షించదు, మిమ్మల్ని కూడా రక్షించదు. ఎనిమిది సార్లు మిమ్మల్ని రక్షించలేదు, మీరు దాన్ని గౌరవించలేదు కాబట్టి. ఇవాళ ఇంకా అదే కొనసాగిస్తూ ఉన్నారు. అసెంబ్లీలో అడ్డగోలుగా మాట్లాడతారు ముఖ్యమంత్రి గారు, దాన్ని కూడా ఇవాళ కోర్టు ఆక్షేపించింది. కోర్టు విచారణలో ఉన్నప్పుడు దాని మీద కామెంట్ చేయకూడదనే ఇంగిత జ్ఞానం కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారికి లేదు. ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఇవాళ అసెంబ్లీలో మాట్లాడిన దాన్ని కూడా తప్పు పట్టడం జరిగింది. కాబట్టి ఈ చట్టాన్ని మీకు నిజంగా చట్టం మీద గౌరవం ఉన్నా, మీరు తెచ్చిన చట్టం మీద గౌరవం ఉన్నా, తర్వాత రాజీవ్ గాంధీ మీద గౌరవం ఉన్నా, మీరు సఫరర్స్గా మీకు ఒక సోయున్నా, సుప్రీంకోర్టు ఇవాళ ఇచ్చిన ఏదైతే ఆదేశం ఉందో దాన్ని ఇమీడియట్గా మూడు నెలలు అప్పర్ లిమిట్ ఇచ్చినది, మూడు నెలలు వెయిట్ చేయమని కాదు, మూడు నెలల లోపట్నే దీన్ని మీరు డిసైడ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.